స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
యవ్వనంలోని ప్రేమ బలమైందా లేక మూడు ముళ్లతో ముడిపడిన పెళ్లి గొప్పదా అంటే ఈ విషయంలో ఎవరి సమాధానం వారిదే. అయితే ఈ ప్రశ్నకు ఓ యువతి సమాధానం తెలుసుకోవాలి అంటే ముంబైలో జరిగిన ఈ ఘటన గురించి తెలుసుకోవాలి. ముంబై ఆదివ్లీలోని నేతాజీ నగర్ కాంప్లెక్స్ దగ్గర ఉన్న పెద్ద మురికి కాలువలో మృతదేహం ఉన్నట్లు జనవరి 25, 2024న పోలీసులకు సమాచారం అందింది. అప్పటికే మృతదేహం కుళ్లిపోయింది. పోస్ట్ మార్టం చేయించగా గొంతు కోసి అత్యాచారం చేశారని తెలిపారు డాక్టర్లు. పోలీసులకేమో మృతదేహం గుర్తించడం కష్టమైంది. దీంతో ముంబైలోని పోలీసులకు సమాచారం ఇచ్చారు. 30 ఏళ్ల వయసున్న యువకుడి మృతదేహంపై మిస్సింగ్ రిపోర్ట్స్ ఉంటే తమకు సంప్రదించాలని సమాచారం ఇచ్చారు. ఆ మరునాడే అంటే జనవరి 26న పోలీసులకు ఓ రిపోర్ట్ అందింది. రీటా అనే యువతి జనవరి 20న తన భర్త కనిపించడం లేదు అని ఫిర్యాదు చేసిందని తెలిసింది. దీంతో పోలీసులు రీటాను పిలిచారు. ఆ మృతదేహం చూసి తన భర్తదేనని మెడ మీద పుట్టుమచ్చ చూసి గుర్తించానని చెప్పింది రీటా. మరి నీ భర్త ఎలా మిస్ అయ్యాడని ప్రశ్నించారు పోలీసులు. డ్యూటీ కోసం వెళ్లి తిరిగి రాలేదు, ఫోన్ కూడా కలవలేదని చెప్పింది. అందుకే నేను కంగారుగా బంధువులందరికీ చెప్పాను. నా భర్త చంద్రప్రకాష్ తల్లిదండ్రులకు కూడా ఈ విషయం చెప్పాను. వారు కూడా ముంబై వచ్చారని పోలీసులకు చెప్పింది. అయితే పోలీసులు ఆమె భర్త గురించి ఆరా తీశారు. అన్ని యాంగిల్స్ లో చూశారు. వైరాలున్నాయా, అక్రమ బంధాలున్నాయా అని ప్రశ్నించారు. అక్కడే రేటా తడబడింది. ఒకే ప్రశ్నకు భిన్నమైన సమాధానాలు ఇవ్వటం మొదలుపెట్టింది. ఆ తర్వాత కంగారు పడుతూనే నా భర్తను అతని ప్రియురాలు భర్త చంపేసి ఉండొచ్చని తెలిపింది. చాలా రోజులుగా రహస్యంగా ఫోన్లు మాట్లాడుతున్నాడు. అతని నేను పలుమార్లు నిలదీశాను. బహుశా అతనే చంపేసి ఉండొచ్చని తెలిపింది. కానీ గొంతు కోసి మృతదేహం దొరకకుండా బాడీని ఇనుప వైరు చుట్టి బండరాయికి కట్టి నీటిలో పడేయాల్సినంత కసి ఎవరికి ఉంటుందని మళ్లీ మళ్లీ గుచ్చి గుచ్చి అడిగారు. ఆ ప్రశ్నలకు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది రేటా. చివరకు ఆమెను నువ్వే చంపావన్నారు పోలీసులు. మాకు చెవిలో పూలు పెడుతున్నావా అన్నారు. అయినా సరే పోలీసులతో వాదించింది. అప్పటికే రేటా ఫోన్ తీసేసుకున్నారు. డేటాను రిట్రీవ్ చేశారు పోలీసులు. అప్పుడే సుమిత్ అనే వ్యక్తి బయటపడ్డాడు. హత్యకు ముందు చాలా రోజుల నుంచి అలాగే హత్య తర్వాత కూడా మాట్లాడుతున్నట్లు గుర్తించారు. దీంతో కాల్ డేటాను తీసి ఆమె ముందు పెట్టడంతో నంగనాచి సమాధానాలు వదిలేసి అసలు విషయం చెప్పేసింది. నేనే చంపాను అని అసలు క్రైమ్ కథ చెప్పింది రీటా. చనిపోయిన వ్యక్తి పేరు చంద్రప్రకాష్. వీరిద్దరు కూడా బతుకు తెరువు కోసం ముంబై వచ్చి ఉంటున్నారు. ఈ చంద్రప్రకాష్ ఓ ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. రీటా ఇంటి దగ్గరే ఉంటోంది. అయితే వీరి జీవితం ఎంతో హాయిగా సాగుతోంది. ఈ రీటాకి పాత స్నేహితుల పరిచయం ఉంది. అంటే చిన్నప్పుడు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అన్నమాట.
అయితే సడన్ గా ఓ రోజు ఓ గ్రూప్ ఏర్పడింది. అది స్కూల్ 10వ తరగతికి చెందిన వాట్సాప్ గ్రూప్. ఫ్రెండ్స్ అంతా కలిసి అది క్రియేట్ చేశారు. ఆ గ్రూప్ లో చిన్నప్పుడు ప్రేమించుకున్న సుమిత్ కూడా ఉన్నాడు. అప్పటి వరకు కూడా వారిద్దరూ కలుసుకోక 4 ఏళ్లు అవుతోంది. కానీ వాట్సాప్ గ్రూప్ కారణంగా మళ్లీ టచ్ లోకి వచ్చారు. చిన్నప్పటి నుంచి వీరిద్దరూ కూడా ఒకే స్కూల్లో చదువుకున్నారు. 10వ తరగతిలోనే ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కూడా కలిసే చదువుకున్నారు. అయితే 10వ తరగతి నుంచే శారీరకంగా ఇద్దరు దగ్గర కూడా అయ్యారు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు పిచ్చిగా ప్రేమించుకున్నారు. సినిమాలు, షికార్లు కూడా తిరిగారు. అయితే ఒకే గ్రామానికి చెందిన వీరిద్దరి కులాలు వేరు. పైగా తమ తల్లిదండ్రులకు ప్రేమ గురించి చెప్పేందుకు భయపడ్డారు. ఎందుకంటే చిన్న వయసు. ఇక డిగ్రీ మొదటి సంవత్సరానికి రాగానే రేటాకు పెళ్లి చేసేశాడు ఆమె తండ్రి. అంతా హఠాత్తుగా మొత్తం నెల రోజుల్లోనే జరిగిపోయింది. రేటా భర్త చంద్రప్రకాష్ ఆమెకు దూరపు బంధువు కూడా అవుతాడు. ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్లకు ముంబై వచ్చారు. అయితే ఆ పెళ్లి తర్వాత తన ప్రియుడు సుమిత్ ను ఆమె మళ్లీ కలవలేదు. కనీసం వారిద్దరూ చూసుకోలేదు కూడా. అలా విడిపోయారు. అయితే 10th class classmates WhatsApp group వారిని కలిపింది. ఇంకో విచిత్రమైన విషయం ఏమిటంటే ఈ సుమిత్ కూడా ముంబైలోనే ఉంటున్నాడు. ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక రేటా భర్త ఉదయం 9 గంటలకు ఆఫీస్కి వెళ్తాడు. రాత్రి 9 గంటలకు ఇంటికి చేరుకుంటాడు. దీంతో ప్రియుడిని వేగంగా ఇంటికి ఇన్వైట్ చేసింది. ఇంకేముంది, పాత ప్రేమ మళ్లీ చిగురించింది. రోజు ఇద్దరు రేటా ఇంట్లోనే ఎంజాయ్ చేసేవారు. భర్త ఎక్కడ ఉన్నాడో కనుక్కుంటూ ఆరా తీస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండేది. కానీ కొన్నాళ్లకు రేటా అత్త ముంబై వచ్చింది. కొడుకు దగ్గరే ఉండడం మొదలుపెట్టింది. దీంతో రేటాకు ప్రియుడిని కలుసుకునే ఛాన్స్ చిక్కలేదు. ఇక లాభం లేదనుకుని ఆమె ఇంటికి దగ్గరలోనే ఒక గదిని అద్దెకు తీసుకున్నాడు సుమిత్. అప్పుడప్పుడు కూరగాయలకని చెప్పి, షాపులకని చెప్పి బయటకు వెళ్లి ప్రియుడిని కలుసుకునేది. కొన్నాళ్లకు చంద్రప్రకాష్ తల్లి కూడా వెళ్లిపోయింది. కానీ రేటాకు మరో చిక్కొచ్చి పడింది. తన భర్త చంద్రప్రకాష్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుంచి రేటాకు శృంగార కష్టాలు మొదలయ్యాయి. తన భర్త రోజు ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఏం కావాలన్నా కూడా తెచ్చిపెడుతున్నాడు. దీంతో ప్రియుడిని కలుసుకునేందుకు వీలు చిక్కేది కాదు. ఓ పక్క భర్త వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా కూడా ఫోన్లో మాత్రం మాట్లాడుతూనే ఉండేది, చాటింగ్ చేస్తూ ఉండేది. అయితే వీరిద్దరూ తట్టుకోలేక మనం పెళ్లి చేసుకుంటానని ఆఫర్ చేశాడు. నాకు ఇంకా పెళ్లి కాలేదు, నిన్నే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అప్పుడు నేను చిన్నవాడిని, నాకు ధైర్యం చాలలేదు, ఈసారి మాత్రం నేను దూరం చేసుకోలేనని చెప్పాడు సుమిత్. దీంతో రేటా కూడా ప్రియుడిని పట్టుకుని ఏడ్చేసింది. ఆ రోజు మనం లేచిపోయి ఉంటే బాగుండేదని కన్నీళ్లు పెట్టుకుంది. సరే ఇప్పటికైనా పర్వాలేదు, మనం కలిసి ఉందామని చెప్పాడు సుమిత్. కానీ నా భర్త బతికి ఉండగా నేను రాలేను, అతను లేకుంటే హాయిగా బ్రతకచ్చని చెప్పింది. దీంతో ఏం చేద్దామంటే చంపేద్దామని సింపుల్ గా చెప్పేసుకున్నారు ఇద్దరు. పాపం తన భార్య పతివ్రతలకే లీడర్ అనుకున్నాడు రేటా భర్త చంద్రప్రకాష్. ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ ప్రియుడితో బ్రతకాలనేది రేటా ఆశ. అందుకోసం కట్టుకున్న వాడినే చంపేంత కసాయిగా మారిపోయింది. తనను ఏనాడు ఓ మాట కూడా అనేవాడు కాదు, పెద్దగా తిట్టలేదు కూడా. అయినా సరే మొగుడిని చంపితేనే ప్రియుడితో బ్రతకొచ్చనుకుంది. కానీ అంతకంటే ముందు వారిద్దరూ లేచిపోతే ఏ గొడవ ఉండేది కాదు.
చంద్రప్రకాష్ కూడా తన బతుకు తాను బతికేవాడు. కానీ భవిష్యత్తులో కూడా ఇబ్బందులు లేకుండా బ్రతకాలంటే మాత్రం చంద్రప్రకాష్ బతకొద్దని డిసైడ్ చేసి అతనికి మరణ శాసనం రాశారు. జనవరి 18న రాత్రి 9 గంటలకు రీటా భర్త చంద్రప్రకాష్ ఇంటికి చేరుకున్నాడు. ప్రేమగా అతనికి భోజనం పెట్టింది భార్య. అయితే నిద్ర బాగా పోవాలని భోజనంలో 4 మత్తు బిళ్ళలేసి పౌడర్ చేసి వడ్డించింది. తాను మాత్రం తినలేదు. ఒంట్లో నలతగా ఉందని తాను మజ్జిగ తాగి పడుకుంటానని చెప్పింది. భోజనం చేసిన తర్వాత మత్తుగా ఉండడంతో చంద్రప్రకాష్ బెడ్రూమ్లోకి వెళ్లి పడుకున్నాడు. ఆ వెంటనే ప్రియుడికి కాల్ చేసింది రీటా. వెంటనే పదునైన కత్తితో పాటు ఓ పెద్ద గోనె సంచి, తన స్నేహితుడి కారును కూడా తీసుకొచ్చాడు సుమిత్. నిద్రిస్తున్న చంద్రప్రకాష్ గొంతును ఒకేసారి పదునైన కత్తితో కోశాడు సుమిత్. అంతే, తీవ్ర రక్తస్రావమై చనిపోయాడు. మత్తులో ఉన్న చంద్రప్రకాష్ కదలకుండానే చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని రాత్రి 2 గంటల ప్రాంతంలో గోనె సంచిలో కుక్కి ఎత్తుకుని కారు డిక్కీలో పడేశాడు సుమిత్. ఆ తర్వాత ప్రియురాలు రీటాతో కలిసి నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలోని మురికి కాలువ దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడ రాయిని గోనె సంచికి చుట్టి విసిరేశారు. అయితే అది కాస్త నీళ్లలో పడకుండా పక్కకు పడింది. అలాగే ఆ రాయి కూడా సరిగా కట్టలేదు. మృతదేహం ముందు మునిగిపోయినా ఆ తర్వాత పైకి తేలింది. మరోవైపు హత్య చేసి మృతదేహాన్ని పడేసిన తర్వాత ఇంటికి చేరుకున్నారు రీటా సుమిత్. గదిలోని రక్తపు మరకలను శుభ్రం చేశారు. ఇద్దరూ మళ్లీ భోజనం చేసుకుని మజా చేసుకున్నారు. ఇక మరునాడు రాత్రి 11 గంటలకు చంద్రప్రకాష్ ఫోన్ కలవడం లేదు, ఇంటికి రాలేదని అతని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది రీటా. ఆ తర్వాత డ్రామాలాడి మరునాడు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులేమో ఒకవేళ చనిపోతే శవమైనా దొరుకుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ గ్యాప్ లో ప్రియుడి గదికి వెళ్లి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. తమ ఇంటికి ఎవరైనా వస్తే దొరికిపోతామనేది వారి ప్లాన్. ఇక చంద్రప్రకాష్ సోదరుడు, తల్లిదండ్రులు ముంబైలో వెతకడం మొదలుపెట్టారు. పోలీసులకు కూడా ఎలాంటి క్లూ దొరకలేదు. ఎందుకంటే రీటా మీద ఎవరూ కూడా అనుమానం వ్యక్తం చేయలేదు. చంద్రప్రకాష్ తల్లిదండ్రులు రీటా మంచి కోడలు, భర్తను బాగా చూసుకునేది, ఆమె మీద అనుమానం లేదని పోలీసులకు చెప్పారు. అదే ఇక్కడ కొంప ముంచింది. దీంతో పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని విచారించారు. ఇంతలో 5 రోజుల తర్వాత మృతదేహం బయటపడడంతో రీటా కథ కంచికి చేరింది. ప్రియుడు కూడా దొరికాడు. అలా రీటా తన ప్రియుడితో కలిసి బ్రతికేందుకు మొగుడిని చంపుకుంది. ఇప్పుడు జైలుకెళ్ళింది. పాపం ఏ పాపం తెలియని చంద్రప్రకాష్ భార్య కామపిచ్చికి బలయ్యాడు చంద్రప్రకాష్. మరి ఈ 96 రీటాని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.